తెలంగాణ ప్రభుత్వం రాష్ట్రంలోని మహిళా సంఘాల సాధికారతకు అత్యంత ప్రాధాన్యత ఇస్తోంది. మహిళలను సామాజికంగా, ఆర్థికంగా బలోపేతం చేయడం ద్వారానే గుర్తించి వారి కోసం అనేక వినూత్న పథకాలు, కార్యక్రమాలను రూపొందించి అమలు చేస్తోంది. మహిళా సంఘాల సభ్యులతకు ఆర్థికంగా స్వయం సమృద్ధి సాధించడానికి ప్రభుత్వం తక్కువ వడ్డీకే రుణాలు అందిస్తోంది. బ్యాంకులతో సమన్వయం చేసుకుని మహిళా సంఘాలకు సులభంగా రుణాలు లభించేలా చర్యలు తీసుకుంటోంది. ఈ నిధులను చిన్న తరహా వ్యాపారాలు, కుటీర పరిశ్రమలు, వ్యవసాయ అనుబంధ పనులకు ఉపయోగించుకోవడానికి ప్రోత్సహిస్తుంది. మహిళా స్వయం సహాయక బృందాలకు ఆర్థిక సేవలు అందించడానికి తెలంగాణ ప్రభుత్వం స్త్రీనిధి సహకార సమాఖ్యను స్థాపించింది. ఇది తక్కువ వడ్డీకి వేగంగా రుణాలను అందించి మహిళల ఆర్థిక అవసరాలను తీరుస్తుంది. తాజాగా మరో కీలక నిర్ణయం తీసుకుంది. ప్రమాదవశాత్తు మరణించిన స్వయం సహాయక సంఘాల సభ్యులకు గతంలో ఉన్న బీమా పథకానికి బదులుగా ఇకపై ప్రభుత్వమే నేరుగా 10 లక్షల ఆర్థిక సహాయం అందించాలని నిర్ణయించింది. ఈ నిర్ణయం ద్వారా బీమా ప్రక్రియలో ఉండే జాప్యం, ఇతర ఇబ్బందులు తొలగిపోయి బాధిత కుటుంబాలకు తక్షణమే ఆర్థిక సహాయం లభిస్తుంది. ఈ నూతన విధానం ప్రకారం ప్రమాదవశాత్తు మరణించిన స్వయం సహాయక సంఘాల సభ్యుల కుటుంబాలకు 10 లక్షల మొత్తాన్ని ప్రభుత్వమే నేరుగా చెల్లిస్తుంది. గతంలో ఈ మొత్తం బీమా కంపెనీల ద్వారా చెల్లించబడేది. ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం వల్ల లబ్ధిదారులకు మరింత పారదర్శకంగా, వేగంగా నిధులు అందుతాయి. గత ఆర్థిక సంవత్సరంలో 385 మంది స్వయం సహాయక సంఘాల సభ్యులు ప్రమాదవశాత్తు మరణించారు. ఈ 385 కుటుంబాలకు ఒక్కొక్కరికి 10 లక్షల చొప్పున మొత్తం 38 కోట్ల 50 లక్షలు చెల్లించడానికి రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ఈ నిధులు త్వరలోనే బాధిత కుటుంబాలకు అందనున్నాయి. ఈ విధానాన్ని భవిష్యత్తులోనూ కొనసాగిస్తామని కివర్నిచి స్పష్టం చేసింది. స్వయం సహాయక సంఘాల సభ్యుల సంక్షేమానికి తాము కట్టుబడి ఉన్నామని, వారి కుటుంబాలకు ఆపత్కాలంలో అండగా నిలుస్తామని ప్రభుత్వం పునరుద్ఘాటించింది. ఈ నిర్ణయం తెలంగాణలోని లక్షలాది మంది స్వయం సహాయక సంఘాల సభ్యులకు ఆర్థిక భద్రతను అందించడమే కాకుండా ప్రభుత్వ నిబద్ధతను చాటుతుంది. ఇది మహిళా సాధికారతకు ప్రభుత్వం ఇస్తున్న ప్రాధాన్యతను కూడా తెలియజేస్తుంది.